ఈరోజు పొద్దున ఒక మాస్టర్ చెప్పారు, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో శక్తివంతమైనటువంటిది ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడం కానీ, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ, ప్రసాద రూపంలో తీసుకున్న వాళ్ళు కానీ, ఏదన్నా ఇతరులకు ఇవ్వడం కానీ, దాన ధర్మాలు కానీ, మంచి మాట కానీ, సహాయాలు కానీ, ఇవన్నీ ఈరోజు ఎంతో అద్భుతమైన ఫలం అనేది ఈరోజు ఒక మాస్టర్ ద్వారా వినడం జరిగింది. కాబట్టి ఈరోజు నిజంగా ఇక్కడ జరుగుతున్నటువంటి క్వశ్చన్ టు ఆన్సర్ మన గురువు గారు కొన్ని ఏళ్ళ కిందట సార్ కూడా ధ్యానమాచక్రంలో కూడా క్వశ్చన్ టు ఆన్సర్ అని చెప్పి మనం కూడా వినడం జరిగింది. ఈరోజు ఆ కార్యక్రమమే ఇక్కడ జరుగుతుంది. సార్ లేడు కాదు, సార్ ఉండి ఇక్కడ నడిపిస్తున్నాడనే భావన నాకు అనిపించింది. ఆ ఆనందాన్ని, అనుభూతిని మీతో చెప్తూ ఉన్నాను. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ టు ఆన్సర్ ఎన్నో విధాలుగా, ఎన్నో రూపాలుగా సార్ను వాస్తవంగా అయితే ఇంత జ్ఞానవంతంగా పంచుతారని నేను అనుకోలేదు. చాలా సైలెంట్గా ఉంటాడు. చిన్న ఎట్లా చేస్తావు ఎట్లా చేస్తావు ఎన్నోసార్లు నాకు సంకోచంగా అనుమానంగా ఉండే. కానీ ఆ సంకోచం కాదు, అనుమానం కాదు, ఎన్ని రోజులైనా అడిగే వాళ్ళు ఉంటే చెప్పే శక్తి, జ్ఞానము ఆ విధంగా ఉంది అనేది నిజంగా నేను ఈరోజు సార్ యొక్క మాటల ద్వారా అనుకో తెలుసుకు తెలుసుకున్నాను. సార్ గారు చెప్పారు, యోగుల యొక్క వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ భావనలు ఎట్లుంటాయంటే మనకు వాళ్ళకు మనకు మనసు పనిచేస్తుంది, వాళ్ళకు ఆత్మ పనిచేస్తుంది. ఎందుకంటే అదే వైద్య శర్మ సార్ యొక్క ఆ యొక్క కాళ్ళు ఇరిగి మరుసటి రోజుకే ఆయనకు ఆ శరీర స్పృహ లేదు ఆయనకు ఎంతసేపు కూడా. కాబట్టి ఆ కాళ్ళు కట్టుపోయింది. అందుకే తటవర్తి రావరావు సార్ అంటాడు, ఇంజక్షన్ ఎవరికి వేసినా నొప్పి నొప్పి, కానీ కొందరు ఈ చేతికి వేస్తావా ఈ చేతికి వేస్తావా సార్ అని చెప్పి చెప్తారు. కొందరు పిల్లోని ఇంజక్షన్ అంటే గంట సేపు ఏడుస్తూనే ఉంటాడు. లాస్ట్ కు డాక్టర్ మాటలు చెప్పి ఏం చదువుతున్నావు ఏం పేరు అని చెప్పి ఇంజక్షన్ వేసింటాడు. మామూలుగా వాడు పేరు చెప్తుంటాడు, స్కూల్ పేరు చెప్తాడు. తర్వాత పోయి రాపు అంటే కూడా ఇంకా వేస్తాడేమో అని చెప్పి వాడు గట్టిగా కేకలేస్తా ఉంటాడు. అంటే మనకి భయం అన్నమాట ఎంతసేపు నన్ను కూడా. ఆ భయం వల్లనే మనకు నొప్పులు, బాధలు, సమస్యలు అనేది కొంచెం, అంటే నేను గమనించిన దాంట్లో ఇది సార్ చెప్పినటువంటి ఆ యోగేశ్వరుడు చెప్పిన దాంట్లో అట్లా అనమాట. అనుకుంటే ఏది ఉండదు, అనుకుంటే మన ఇంట్లోనే ఉంటది అనేది కూడా కొంచెం గుర్తించుకోవాలా. మనం ధ్యానంలో అంతరింతో ఎంతో ప్రయాణం చేస్తున్నాము కాబట్టి చిన్న సమస్యలకు, చిన్న బాధలకు అటువంటివన్నీ పట్టించుకోకూడదు. జరిగేది జరుగుతుంది, జరగాల్సినది ఏదైనా జరుగుతుంది. సార్ క్వశ్చన్ లో కూడా ఆన్సర్ చెప్పడం జరిగింది క్లియర్ గా. అవన్నీ ఆటోమేటిక్ గా జరిగిపోతుంటాయి. ఇప్పుడే అన్నాడు, బైక్ ను పట్టుకోవడమే నీ వంతు, జరిగేది జరుగుతుంది యాక్సిడెంట్, కానీ చనిపోకుండా ఉండేదానికి మార్గం, అంతేగాని పూర్తిగా కర్మను ఎవరు తప్పించుకోలేరు.
గొడ్డలి ఏటు గోటితో పడుతుంది అని చెప్పి మన పెద్దలు చెప్తారు. అట్లాంటి కర్మలు ఉంటాయి. కాబట్టి మనము చాలా ఎంతో ప్రయాణం చేసినాం, అద్భుతమైనటువంటి సాధనలో ఉన్నాము. కాబట్టి ఇంకా ఇంతకన్నా పురోగతి సాధించాలా. ఇలాంటి మాస్టర్లు మనకు పౌర్ణమి పౌర్ణమి వస్తూ ఉంటారు, ఎంతో అద్భుతమైనటువంటి. కాబట్టి మనము శ్రద్ధ లభతే జ్ఞానం అన్నారు కాబట్టి శ్రద్ధ ఉండాలి మన దగ్గర, టయానికి కరెక్ట్ రావాలా, క్రమశిక్షణ అనేది ఉండాలా. ఎందుకంటే టైము కనీసము పది లోపల పదిన్నర లోపల వచ్చేస్తే మనము కనీసం ఒక అరగంట ధ్యానం చేసి కూర్చుంటే శ్రవణము మననము నిధిదర్శ సాక్షాత్కారం అన్నారు. కాబట్టి ఫస్ట్ మనం కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ప్రశాంతంగా ఈ రోజు ఏం చెప్తారో నా మైండ్లోకి బాగా ఎక్కాలా, నేను దాన్ని అనుభూతి చెందాలా అనేది మనం అనుకుంటే ఏదైనా జరుగుతుంటది. ఓకే మాస్టర్, సమయం చాలా ఉంది. ఈ ఇక్కడి కార్యక్రమానికి ఇంత అద్భుతమైనటువంటి మాస్టర్ వచ్చి మనకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చినందుకు వారు ఇంకొక క్వశ్చన్ ఉంది, కానీ తర్వాత వీలైతే ఏమన్నా టైం అవకాశం ఉంటుంది సార్, ఏమన్నా ఫోన్ చేసిన తర్వాత.
క్వశ్చన్ అడగకపోతే ప్రశ్న వేసి
ఎందుకంటే అందరూ అడిగినారు భౌతికంగా ఆధ్యాత్మికంగా, మనకు కూడా విశ్వలోక కళ్యాణం కొరకైనటువంటి పిరమిడ్ నిర్మాణం గురించి కూడా ఒక మాట, అది మళ్ళీ నేను వినలేకపోయినేమో వచ్చిందేమో క్వశ్చన్. పిరమిడ్ పిరమిడ్ లోనే ఎందుకు ధ్యానం చేయాలా? పిరమిడ్ యొక్క ఈ ప్రకృతిలో అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం అంటాడు. పద్దెనిమిది ఆదర్శ సూత్రాల్లో పదిహేడవది లాస్ట్ అయినటువంటి సూత్రము. పద్దెనిమిది మన యొక్క అనుభవాలు పుస్తక రూపంలో ప్రచురించి అందరికీ పంచాలని చెప్పి ఉంటాడు. కొంచెం ఒక రెండు నిమిషాల్లో ఆ పిరమిడ్ యొక్క శక్తిని సార్, ఎందుకంటే కొందరు ఆ పిరమిడ్ లో ప్రతి ఒక్కరు కొందరు ఎంతో ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ టైం కేటాయించేసి వచ్చి ధ్యానం చేసుకుంటుంటారు. కొందరు ఏమైందంటే ఇంట్లో చేసుకుంటుంటారు. ఇక్కడికి వచ్చేదానికి ప్రయోజనాలు ఉన్నాయి కదా, కాబట్టి కదా మన గురుగారు ఇంటింట పిరమిడ్, ఊరూర పిరమిడ్, ప్రపంచం అంతా పిరమిడ్ కావాలని చెప్పినాడు. రెండు మాటలు చెప్పండి సార్.
నేను చెప్తాను. అంటే ఘన రూపంలో ఉండే వస్తువును పైనుంచి గన వదిలినామంటే అది తీసుకునే షేప్ వచ్చేసి కుప్ప, ధాన్యం కుప్ప ఇవన్నీ అంటాం కదా. మీరు ధాన్యం అన్నా వేయండి, గాజు కుప్పలన్నా వేయండి, ఏదైనా కంకరాలైనా వేయండి, ఏదన్నా వేయండి, పైనుంచి కన్నా వేస్తే మాత్రం ఒకటే దారగా వదిలితే మాత్రం అది గోపురం రూపంలో లేకపోతే కుప్ప రూపంలో తీసుకుంటుంది, శంఖం రూపంలో కానీ తీసుకుంటుంది.
ఆ తీసుకున్న రూపం అలా ఎందుకు? ఇది ఒక భూలోకంలో మాత్రమే జరుగుతుంది ఈ రకంగా. అదే ఇంకొన్ని వేరే లోకాలలో అంటే ఉదాహరణకు మనకు తెలిసిన లోకం చంద్రమండలంలోకి పోయో పూర్వ దేశంలో బుధగ్రహంలోకి పోయి చేస్తే ఈ షేప్ తీసుకుంటుందని గ్యారెంటీ లేదు. ఇది మాత్రం చక్కగా కింద వెడల్పుగా రౌండ్ వేసి పైన కోణం వచ్చేటట్టుగా తీసుకుంటుంది. పైన చుట్టూగా పాయింటెడ్ అయిపోతుంది. ఇసుక వస్తే క్లియర్ తెలుస్తుంది, పైన చుట్టూ అయిపోతుంది. సో ఈ షేప్ లో ఈ షేప్ లో ఈ భూలోక వాతావరణంలో ఈ భూగోళిక భౌగోళిక పరిస్థితులు అంటే చుట్టూ ఉన్న వాతావరణం యొక్క ప్రభావం అంటే పీడనము, భూమి ఆకర్షణ శక్తి, వీటన్నిటిని బేస్ చేసుకొని మనకు అత్యధికమైన స్టేబుల్ అంటే స్థిరంగా ఉండగలిగే స్ట్రక్చర్ వచ్చేసేసి ఆ కోనికల్ షేప్. దాంట్లో నుంచి పుట్టిండేది పిరమిడ్. అంటే ఇది ఏదైనా ఒక వస్తువును, ఉదాహరణకు ఒక బట్ట, ఈ బట్ట కప్పుకుంటే మనకు ఏమొస్తుంది? వాతావరణంలో చలి నుంచి కొంచెం రక్షణ వస్తుంది అని చెప్పి బట్ట మాత్రం చుట్టుకుంటాం మనం, లేదు కదా. షర్ట్ మాదిరి చేసినాం, ప్యాంట్ మాదిరి చేసినాం, ఇట్లా అన్ని రకాలుగా చేసుకుంటాం కదా. ఈ రకంగా చేసుకునే క్రమంలోనే ఆ గోపురం కాస్త పిరమిడ్. ఓకేనా? ఈ పిరమిడ్ లో కూర్చొని చేయడం వల్ల మనకు కలిగే లాభం ఏమిటి అంటే, ఈ రూమ్ లో కూర్చోవడం కంటే పిరమిడ్ లో కూర్చొని చేయడం వల్ల మన శక్తి ద్విగుణీకృతం అవుతా ఉంటుంది. అంటే నీకు ఒక రూపాయి లాభం, ఒక రూపాయి కూర్చోటట్టు నేను ఒక రూపాయి ఇస్తానంటావు కదా, అట్లా నీకు నీకు వచ్చిన ఎనర్జీని నువ్వు తదేక దీక్షతో ఏదైనా వస్తువు మీద ప్రయోగించి చూసే క్రమంలో నువ్వు నీ దగ్గర టార్చ్ లైట్ వేసే బదులు ట్యూబ్ లైట్ అవుతుంది. అర్థమైందా? టార్చ్ లైట్ వేసి చూసే కంటే ట్యూబ్ లైట్ కంతిలో చూడటం వేరే అవుతుంది కదా, ఇంత సేమ్ వేరే అవుతుంది. బిగినర్స్ ఆఫ్ ఎవరికైనా సరే పిరమిడ్ లో కూర్చొని మెడిటేషన్ చేస్తే మాత్రం తొందరగా ధ్యానం కుదురుతుంది. అది అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. పిరమిడ్ లో కూర్చొని చేస్తే తొందరగా ధ్యానం కుదురుతుంది. సీనియర్స్ కూడా ఎందుకు పిరమిడ్ లో వచ్చి కూర్చొని చేయాలంటే వాళ్ళ రీసెర్చ్ లో అది ఉపయోగపడుతుంది. అంటే వాడు నేను ఇంతకుముందు చెప్పిన ధ్యాస అనేది అంత చిన్న విషయమేం కాదు. శ్వాస మీద ధ్యాస పెట్టడం కానీ, మనసు మీద ధ్యాస పెట్టడం కానీ, శక్తి ప్రవాహం మీద ధ్యాస పెట్టడం కానీ, విశ్రాంతిగా ఉండడం సులభమైన విషయమే. తదేకమైన దీక్షతో ఒకే దాన్ని గమనించడం అనేది అంత సులభమైన విషయం కాదు. అది పిరమిడ్ లో తేలిక. మూడోది, పిరమిడ్ యొక్క శక్తి వలన అనారోగ్యాలు కూడా కొన్ని నయమవుతాయి. ఇది కూడా ఉంది, ఇది కూడా అనుభవంలో వచ్చింది. వీటన్నిటి దృష్టి దృష్ట్యా ఎవరైనా సరే, జూనియర్లు అయినా సరే సీనియర్లు అయినా సరే అందరూ పిరమిడ్ వాడుకోవడమే బెటర్. ఇంట్లో ఎంతసేపు అయినా మెడిటేషన్ చేసుకుని పిరమిడ్ లేక వచ్చి ఒక గంట చేయచ్చు కంపల్సరీగా. వాళ్ళకి బెటర్ ఎనర్జీ ఉంటుంది. నాకు బాగా గుర్తుంది, పిరమిడ్ కట్టే క్రమంలో మా ఆఫీస్కి వచ్చినాడు నువ్వుతో వచ్చినావు నాకు గుర్తులేదు కానీ వచ్చినా నేను పదహైదేళ్ళ క్రితం వచ్చి అడిగినాడు ఇట్లా ఎట్లా చేయాలని చెప్పి. అప్పటి నుంచి నేను చూస్తానే ఉండాలి. అద్భుతమైన ఎనర్జీ స్వామి అయిపోతాను నేను. మనకు కర్నూలు పిరమిడ్ ఉంది, ఇంకా అద్భుతమైన ఎనర్జీస్ ప్రతి ఊళ్ళోనూ పిరమిడ్. ఒకటి ఇంకొకటి గుర్తు పెట్టుకోండి, పిరమిడ్ దేని కొరకు వాడితే దానికి అది ఆ శక్తిని దానికి ఆ విధంగా డబల్ చేస్తాం. నువ్వు ధ్యానం కొరకు చేయడం వారికి వాడితే ధ్యానం కొరకు డబల్ అయింది. పూర్వకాలం వాళ్ళు వాడేది ఒక అవసరం వేరే టైం, అది వేరే సంగతి. కానీ పత్రిసార్లు లాంటి వాళ్ళు గుర్తించింది ఏంటంటే పిరమిడ్ నువ్వు దేనికోసమైతే శక్తిని వినియోగిస్తున్నావో ఆ శక్తి యొక్క వినియోగాన్ని ద్విగుణీకృతం చేయడం అంటే దానికి ఉండే గుణం, అంటే భూతద్దానికి ఉండే గుణం లాంటిది అనుకో. ఆ ప్రదేశానికి ఉండే ఆ ప్రదేశంలో కూర్చొని చేస్తే అది అట్లా మారుతుంది. ఆ ప్రదేశం యొక్క మహిమది, ఆ షేప్ యొక్క మహిమది. దానికోసం అంటే తప్పనిసరిగా మనం దానికోసం వచ్చి ఒక గంట సేపు అన్నా కూర్చొని మెడిటేషన్ చేయడం ఉత్తమం. నువ్వు చేసే సీనియర్ అయితే నీ రీసెర్చ్ తొందరగా అయిపోతుంది, జూనియర్స్కి అయితే మెడిటేషన్ బాగా కుదురుతుంది. ఓకేనా? బట్ మెడిటేషన్ చేసే సమయంలో బాగా గుర్తుపెట్టుకోండి, సౌఖ్యమైన ఆసనం తీసుకోండి, కింద మెత్తగా ఉండేటట్టు చూసుకోండి, కొంచెమన్నా మెత్తగా ఉండాలి. వీలైనంత వరకు నిటారుగానే కూర్చోండి. ఊరికి ఇట్లా వాళ్ళ పడితే అట్లా కూర్చుంటే తొందరగా నిద్రలేకపోయేదానికి అవకాశం ఉంటుంది. భోజనం చేసిన తర్వాత కనీసం రెండు మూడు గంటలు గ్యాప్ చేయండి అని చెప్పి అందరికీ చెప్పడం, నేను బిగినర్స్ చెప్తాను. సీనియర్స్ అయితే తక్కువనే తింటారు, వచ్చి కూర్చొని మెడిటేషన్ చేయగలుగుతారు. జూనియర్స్ అయితే కొంచెం ఎక్కువ తింటారు. ఓకేనా? పిరమిడ్ గురించి చెప్తేనే ఇంకేమన్నా చెప్పాలి? పిరమిడ్ నువ్వు చెప్పింటావు కదా.